King David, how he was.
రాజైన దావీదు ఏ రీతిగా ఉన్నాడు?
We know about King David.
మనకు రాజైన దావీదు గురించి తెలుసు.
He was not born in a king's family.
ఆయన కూడా ఒక రాజు వంశంలో ఏమీ జన్మించలేదు.
He was a shepherd.
ఆయన ఒక గొర్రెల కాపరి,
He came from the sheepfold.
గొర్రెల మందలను కాసుకుంటూ వచ్చాడు.
You what he was writing in Psalm 131.
కీర్తన 131వ అధ్యాయంలో ఏం రాయబడి ఉంది?
Lord, my heart is not haughty,
యెహోవా, నా హృదయం అహంకారము కలది కాదు,
nor I exercise myself in great matters.
నాకు అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు.
He was a humble man even after he became king.
ఆయన రాజు అయిన తర్వాత కూడా ఆయన ఎంతో దీనత్వంతో ఉన్నటువంటి అతను.
Many people, though they are poor financially,
చాలామంది ఆర్థికంగా ఎంతో బీదవారిగా ఉన్నప్పటికీ కూడా
they show themselves they are great and rich people.
వారు తమ్మును తాము గొప్పవారిగా ధనవంతులుగా కనపరుచుకుంటారు.
There is pride in their hearts.
వారి హృదయాల్లో గర్వం ఉన్నది.
You do not know your real heart condition.
మీకు మీ యొక్క నిజమైన హృదయ పరిస్థితి తెలియడం లేదు.
You don't know how to maintain humility.
మీకు దీనత్వం ఏ రీతిగా మీరు అభ్యాసం చేసుకోవాలో మీకు తెలియడం లేదు.
They get into friendship with rich people.
కొంతమంది ధనవంతులైన వారితో స్నేహం చేయడం ప్రారంభిస్తారు.
Don't be deceived by like that.
ఆ రీతిగా మీరు మోసగించబడవద్దు.
Let's turn to Proverbs 22,
సామెతలు 22వ అధ్యాయం చూద్దాము.
26 and then 27.
26, 27 చూద్దాము. చేతిలో చెయ్యి వేయి వారితోనూ అప్పులకు పూటబడు వారితోనూ చేరకుము.
Don't make friendship with those people.
వారితో స్నేహం చేయవద్దు.
Already they are in debts.
Already వారు అప్పుల్లో కూరుకుపోయి ఉంటారు.
You do not know about that.
నీవు అది తెలుసుకోలేవు.
They will make you to come in contract, ask you to put a signature on a paper.
వారు అకస్మాత్తుగా ఒక కాంట్రాక్ట్ రాసుకున్న రీతిగా మీతో
They say, just put a signature.
వారు కేవలం ఒక సంతకం పెట్టు అని మాత్రమే అంటారు.
You need not give us any money.
మీరు మాకేమీ డబ్బులు ఇవ్వ అవసరం లేదు అంటారు.
Only put a signature.
కేవలం ఒక సంతకం చేస్తే సరిపోతుంది అని.
So those people want to give us money.
వారు మనకు డబ్బు ఇవ్వాలి,
They want some people's signature as guarantee.
Guarantee కొరకు కొంతమంది సంతకాన్ని మధ్యవర్తిగా పెట్టించుకుంటారు.
And you put the signature because they are your friends.
మీరు మీ యొక్క స్నేహితులు కాబట్టి వారి పక్షమున మీరు సంతకం చేస్తూ ఉంటారు.
So you think I am a Christian,
నేను ఒక క్రైస్తవుడని నువ్వు అనుకుంటావు, నేను వారికి సహాయం చేయాలి కదా, నేను వారికి ఏమీ డబ్బేం నేనేమి ఇవ్వాల్సిన అవసరం లేదు.
I must help them. I am not giving any money. But you do not know they will deceive you.
కానీ నీకు తెలియదు వారు నిన్ను మోసగించబోతున్నారు అనే విషయము.
They will not pay the money to those people from whom they lent.
వారు ఎవరి నుంచి అయితే వారు అప్పు తీసుకొని ఉన్నారో వారికి వీరు చెల్లింపరు.
They will come and catch hold of your throat.
అలాంటప్పుడు వారు వచ్చి నీ యొక్క మెడను పట్టుకుంటారు.
Many sufferers are there in this world.
అలాంటి వారు ఎంతోమంది ఉన్నారు ఈ లోకంలో.
Many people, they telephone me.
చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు,
Ayo, we were deceived.
అయ్యో మేము ఈ రీతిగా మోసపోయామని.
I did not know that those people would deceive me.
వారు ఆ రీతిగా మోసగిస్తారని నేను అనుకోనలేదు అంటారు.
I just believed them
నేను కేవలం వారిని నమ్మి ఉన్నాను,
because I am a Christian.
నేను ఒక క్రైస్తవుడను కాబట్టి.
So all your life you will be giving away your money, clearing of their debts.
ఇక అలాంటి సమయంలో జీవితాంతము వారి యొక్క అప్పులు తీర్చడానికి నీ డబ్బంతా నువ్వు ఇస్తూనే ఉండాలి.
Don't be deceived.
ఆ రీతిగా మోసగించబడవద్దు.
Don't make friendship with other people lightly.
ఆ రీతి వారితో స్నేహం చెయ్యవద్దు.
Ask God.
దేవుణ్ణి అడగండి,
God will tell you whether you can make friendship with others or not, those people or not.
దేవుడు మీకు చెప్తారు. వారితో స్నేహం చెయ్యాలా వద్దా అనేది దేవుడు మీకు స్పష్టంగా చెప్తారు.
Then one day you will cry, Arey re, why I was so foolish?
ఒకరోజు మీరు ఏడుస్తారు, ఎందుకు నేను ఇంత అవివేకిగా అయిపోయాను అని.
There is foolishness in your heart.
నీ యొక్క హృదయంలో అవివేకం ఉన్నది.
Deep down in your heart there is foolishness.
నీ హృదయం లోపల ఈ అవివేకం అనేది ఉన్నది.
You do not know that you are a fool.
నువ్వు అవివేకివి అనే సంగతి నీకు తెలియడం లేదు.
You do not know that foolishness is sin.
ఆ యొక్క అవివేకం అనేది పాపం అని నీకు తెలియడం లేదు.
You must get rid of that foolishness.
మీరు ఆ యొక్క అవివేకం నుంచి బయటికి రావాలి.
Ask God, God help me.
దేవుణ్ణి అడగండి, దేవా నాకు సహాయం చేయండి అని, నేను మోసగించబడనివ్వద్దు.
Let me not be deceived.